ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలోని పీసీపల్లి మండలం గుంటూరు లింగన్నపాలెం సమీపంలో ఎంఎస్ఎంఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు హాజరయ్యారు. తొలుత తెలిపారు. దగ్గర నాయకులు, అధికారులు పూల గుజ్జాలతో ముఖ్యమంత్రికి ఆహ్వానించారు. తదనంతరం ఎంఎస్ఎంఈ ప్రారంభోత్సవం ఫైలాన్ను ఆవిష్కరించారు. పూర్తిగా వెనుకబడిన ప్రాంతమైన కనిగిరి అభివృద్ధి కోసమే తమ కూటమి ప్రభుత్వం ఉన్నది అని అన్నారు. కనిగిరిని కనక పట్టణం చేస్తామని తెలిపారు. కనిగిరి ఎంఎస్ఎంఈనే కాక వర్చువల్ 50 ఎంఎస్ఎంఈలను చంద్రబాబు ప్రారంభించారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి చిన్న, మధ్య తరహా, భారీ పరిశ్రమలు పెట్టేందుకు ముందుకు వచ్చాయని, యువతకు తోడ్పాటును అందిస్తామన్నారు. త్వరలోనే వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తామని, సాగునీరు, తాగునీరు ప్రజలకు అందించి అభివృద్ధి తమ ప్రభుత్వ లక్ష్యమని తెలుపుతామని అన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుండే విధంగా తమ అడుగులు ఉంటాయని తెలిపారు.